హాయ్ అందరికీ. ఎప్పుడు నీళ్లు తాగాలో తెలుసా? చూద్దాం. ముందుగా నిద్రలేవగానే ఒక గ్లాసు నీళ్లు తాగండి. రాత్రంతా మీ శరీరం నీళ్లు లేక డీహైడ్రేట్ అయిపోతుంది. కాబట్టి ఉదయాన్నే నీళ్లు తాగితే మీ జీవక్రియ బాగుంటుంది, వ్యర్థాలు బయటికి పోతాయి. ఆకలిగా ఉందా? తినడానికి ముందు కొంచెం నీళ్లు తాగండి. కొన్నిసార్లు దాహం ఆకలిలా అనిపిస్తుంది. అనవసరంగా తినకుండా ఉండటానికి ఇది సహాయపడుతుంది. బాగా చెమట పట్టిన తర్వాత నీళ్లు తాగడం చాలా ముఖ్యం. చెమట పట్టినప్పుడు శరీరం నుంచి నీరు బయటికి పోతుంది. నీళ్లు తాగితే ఆ నీటిని తిరిగి పొందుతారు. కండరాలు రికవర్ అవుతాయి. షూ బైట్స్ ఉన్నాయా? నీళ్లు తాగడం వల్ల ఉపశమనం దొరుకుతుంది. శరీరంలో నీటి శాతం బాగుంటే చర్మం బాగుంటుంది. షూ బైట్స్ రావు. మహిళలారా, ఋతుచక్రం సమయంలో నీళ్లు తాగడం చాలా ముఖ్యం. నీళ్లు తాగితే ఉబ్బరం తగ్గుతుంది, నొప్పులు కూడా తగ్గుతాయి. మధ్యాహ్నం సమయంలో నీరసంగా ఉందా? కాఫీకి బదులుగా ఒక గ్లాసు నీళ్లు తాగండి. నీళ్లు తక్కువగా తాగితే అలసట వస్తుంది. కాబట్టి నీళ్లు తాగితే ఉత్సాహంగా ఉంటారు. తలనొప్పి వేధిస్తుందా? చాలా సార్లు నీళ్లు తక్కువగా తాగడం వల్లే తలనొప్పి వస్తుంది. నీళ్లు తాగితే తలనొప్పి తగ్గుతుంది, మీ మూడ్ కూడా బాగుంటుంది. చివరగా తినడానికి ముందు నీళ్లు తాగండి. ఈ జీర్ణక్రియకు సహాయపడుతుంది, కడుపు నిండిన భావన కలిగిస్తుంది. అంతే, ఆరోగ్యంగా ఉండటానికి ఈ సమయాల్లో నీళ్లు తాగడం గుర్తుంచుకోండి. మీ ఆరోగ్యానికి చేర్స్. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కకండి. తర్వాత కలుద్దాం.